హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బే శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఎప్పుడు తిన్నా ఇలాంటి టేస్ట్ అయితే మర్చిపోరు. ఈసారి ఇలా ట్రై చేయండి, మరీ టేస్ట్ అడిగితే డెఫినెట్గా మర్చిపోకుండా తింటారు. ఎప్పుడు కావాలనుకున్నా ఇదే ఫ్లేవర్ అయితే కావాలనుకుంటారు. ముందుగా అయితే ఫిష్ని అయితే నీట్గా వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. దీనికి కావాల్సిన మసాలా అయితే చూపించేస్తాను. ఫస్ట్గా అయితే మన స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని ముందుగానే వాటర్లో నానబెట్టుకున్నాను. వేడి నీళ్ళు పోసారనుకో ఫాస్ట్గా నానిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుపు కూడా చింతపండు ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసేసుకొని మన స్పైసీకి తగ్గ ఎండుమిర్చిని అందులో వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు, ఎండుమిర్చిని, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఈ స్పైసీకి ఫేవరెట్ ఫిష్ ఫ్రైకి అయితే వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీడిపప్పు, కొద్దిగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కొద్దిగా గరం మసాలా లేదంటే ఫిష్ మసాలా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ధనియా, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేయించేసుకొని ఆ పౌడర్ వేసేసుకోవాలి. మీ దగ్గర అది లేదంటే డైరెక్ట్ మెంతులు కూడా వేసుకోవచ్చు. ఆవులు ఆవాలైతే కొంచెం వేయించుకొని వేసుకోండి. ధనియా పౌడర్ కొంచెం. ఇది మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఈ ఫిష్కి అయితే పూర్తిగా బాగా పట్టించేసేయాలండి. చింతపండు ఫ్లేవరు, ఎండుమిరపకాయ కారము ఇదంతా వచ్చేసి చేపకి బాగా పట్టించేసేయాలి. ఇలా పట్టించేసేసుకొని ఈ ఫిష్ని మనము ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో, మ్యాగ్నేట్ చేసేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ యొక్క మసాలా తిని చూడండి, ఒక్కసారి చూస్తేనే నోరూరిపోతుంది. వేయించుకొని తిన్నాక ఉంటుంది టేస్ట్, మర్చిపోరంతే. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొత్తిమీర కంటే కరివేపాకు ఫ్లేవర్ని ఎక్కువ ఇస్తుంది. కొంచెం ఫైనల్గా కొంచెం జీలకర్ర వేసేసుకొని మ్యాగ్నేట్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో కానీ మామూలు ఫ్రిడ్జ్లో కానీ ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఫ్రై చేసే టైంలో దీనికి మనం బైండింగ్కి ఏం వేయలేదు కాబట్టి కొద్దిగా ఒక్క స్పూను, ఒక రెండు స్పూన్లు మేను బియ్యం పిండి యాడ్ చేసేసుకొని మొత్తం ఫిష్కి మళ్ళీ బాగా పట్టించేసుకొని ఫిష్ను అలా ఇలా వేసేసుకొని కొంచెం మసాలాని చేసేసుకొని చూసారు కదా, మసాలా చూస్తేనే నోరుతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి. అలా ఫిష్ ఫ్రైని ఒక్కొక్కరు ఒకలా చేస్తారండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మెంతులు, జీలకర్ర, కొద్దిగా ఆవు పిండి వేస్తాం కాబట్టి ఆవాల పిండి వేసినందుకు ఆవపిండి, చింతపండు పులుపుకి మెంతిపిండి, ఈ చింతపండు ఫ్లేవర్కి ఆవాలు, మెంతిపిండి చాలా టేస్ట్ ఇస్తుంది. ఫిష్కి అయితే చాలా బాగా పడుతుంది, అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండి కంటే చింతపండు రసంతో చేపలు ఫ్రై చేసుకోండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక కడాయి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అందులో వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకుంటే సరిపోతుందండి. కొంచెం పైన అనేది మసాలా కొంచెం బ్రౌన్ కలర్లో, కొంచెం మాడిన కలర్లో వస్తుంది. అలా వచ్చినా కానీ లోపల ఫిష్ అయితే బాగా వేగుతుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ ఇక్కడ కడాయిలో ట్రై చేశాను. ఇలాంటి ఫ్రైలకి స్టెయిన్లెస్ స్టీల్ కంటే ఐరన్ పెన్నం చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. నేనైతే ఫస్ట్ ట్రై చేశాను, మొత్తం అంటుకపోతుంటే నెక్స్ట్ వచ్చేసి ఐరన్ పెన్నం ఉంటుంది కదా, ఆ పెన్నం రొట్టె చేసే పెన్నంలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకో టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఐరన్ కడాయిలో కానీ ఐరన్ ప్యాన్లో కానీ వేసుకొని కాల్చుకుంటే నాన్ స్టిక్ లాగానే వస్తుంది. మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ బై శ్యామలను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఫైనల్ క్లిప్ కూడా తమ్నేల్ కూడా మర్చిపోయేసి తినేసాను. అందుకైతే డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. ఫిష్ ఫ్రై మళ్ళీ మళ్ళీ వదలకుండా తినేస్తారు. డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే ట్రై చేసినాక కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.